10 నెలలు దాటుతుంది కానీ ఇచ్చిన హామీలు సరిగ్గా అమలు చేయటం లేదు. ఏదో ఫోటోలు పోజులు ఇవ్వడానికి ఏదో ఇస్తున్నామనే పబ్లిసిటీ తప్ప ఇప్పుడు వరకు ఏమి ఇవ్వలేదు అని వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. దాని మీద
5 సంవత్సరాల క్రిందట ఎలా ఉంది రాష్ట్ర ప్రభుత్వంలో సంక్షేమ పథకాలు కానీ సంక్షేమాలు కానీ, ఈ 11 నెలలు ఎలా ఉందనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఏదైతే మేనిఫెస్టోలో పెట్టారో ఉచిత సిలిండర్ ఇచ్చారా? 3,000 రూపాయల పెన్షన్ 4,000 రూపాయలు ఒకే టైంలో పెంచారా? ఇలా 1 by 1 చేసుకుంటూ వస్తుంది కదా ఈ ప్రభుత్వం. నువ్వు చెప్పిన దానికి నెలకి సంవత్సరానికి 250 రూపాయలు నువ్వు పెంచావు. 3,000 రూపాయలు పెంచిన అన్నావు, 250 రూపాయలు సంవత్సరానికి పెంచావు. కానీ కూటమి ప్రభుత్వం ఏం చేసింది? వచ్చిన వెంటనే 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చింది కదా, ప్రతి నెల 4,000 పెన్షన్ ఇస్తుంది కదా, సంక్షేమాలు కూడా చేస్తున్నారు కదా. ఇంకా దానికి టైం కావాలి కదా కొంచెం. మీరు చేసిన ఈ దోపిడీ అంతా కూడా పూడ్చుకుంటూ రావాలంటే ఒక్కొక్క స్టెప్ ఎక్కాలంటే ఒక్కొక్క స్టెప్ మెట్లు కట్టుకుంటూ రావాలి. కాబట్టి ఒక్కొక్క పథకం ఖచ్చితంగా వదులుతారు. రానున్న ఒక సంవత్సరంలో మిగతాయి కూడా వదులుతారు. కూటమి ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అదంతా కూడా వాళ్ళు నెరవేర్చడానికి రెడీగా ఉన్నారు.
అంటే పథకాలు ఇవ్వలేదు కానీ రాష్ట్రాన్ని మాత్రం అప్పుల పాలు చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద
ఇప్పుడు లోకేష్ బాబు గారు IT శాఖ మంత్రిగా ఉండి మొన్న మీరు కూడా చూశారు, దావోద్ వెళ్ళారు, ఎన్ని కంపెనీలు తీసుకొచ్చారు. అంతకుముందు మీరు ఉన్నప్పుడు ఏ మినిస్టర్ వెళ్ళి తీసుకొచ్చారు? కోడిగుడ్డు మంత్రి తీసుకొచ్చాడా? కోడిగుడ్డు మంత్రి తీసుకొచ్చాడా? ఆయన డాన్సులు వేయటం, ప్రోగ్రాలు పెట్టడమే కానీ ఏనాడు కూడా ఒక కంపెనీ తీసుకురాలేదు. ఇక్కడ ఉన్న కంపెనీలు, అమర్రాజా కంపెనీలు అన్నింటిని కూడా తెలంగాణ పంపించేశారు. కానీ ఈ ప్రభుత్వం అట్లా కాదు కదా, ఇప్పటికీ కొన్ని వందల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ప్రజాధనాన్ని వృధా చేయకుండా సంక్షేమాలు అందరికి పంచేలాగా చేస్తున్నారు. ఖచ్చితంగా ఇంకా ముందు కూడా వస్తాయి. ఈ ప్రభుత్వం కూడా కళ్ళు తెరవాలి, వైసీపీ ప్రభుత్వం ఇంకా తెలుసుకోవాలి. ఇప్పటికే మీ ప్రభుత్వం నచ్చక కొంతమంది ఎమ్మెల్యేలు, ఎంపీలు అన్ని పార్టీలోకి కూటమి ప్రభుత్వంలోకి వస్తున్నారు. ఇంకా బుద్ధి లేకుండా మాట్లాడితే ఎలా?
అంటే నేతలు అధికారం కోల్పోయినా కానీ అలాంటి మాటలు 11 సీట్లు వచ్చినా ఇంకా అలాంటి మాటలు మాట్లాడడం కరెక్టేనండి?
ఇప్పుడు ఎలా ఉందంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టు ఉంటుంది. ప్రజలే తీర్పు ఇచ్చారు. మీకు 151 సీట్ల నుంచి 11 సీట్లకి తీసుకొచ్చారంటే ఈ ప్రభుత్వాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి కానీ, అలా ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ ప్రజలంతా కూడా వ్యతిరేకించారు. ఎందుకంటే ప్రజాపాలన పక్కన పెట్టేసి వ్యక్తిగత స్వార్థాల కోసం వాళ్ళ మీద దూషించడం, వాళ్ళ వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడటం, వీళ్ళంతా కూడా ఇప్పుడు ఈ కొడాలి నాని కానీ వంశీ వీళ్ళంతా కూడా వాళ్ళ లాంగ్వేజ్ ఎలా ఉందో ప్రజలంతా గమనించారు. అందుకని వాళ్ళందరినీ పక్కన పెట్టేశారు. పైగా ఇప్పుడు కూడా బుద్ధి లేని కొంతమంది ఎమ్మెల్యేలు ఈరోజు ఈ గుంటూరు జిల్లా వాళ్ళని నరికేస్తాం, కొట్టేస్తాం, మా ప్రభుత్వం వస్తే అంటారు. ఇంకెక్కడ వస్తుంది మీ ప్రభుత్వం? ప్రజలు మిమ్మల్ని కాదనే కదా పక్కన పెట్టారు. ఈ ప్రభుత్వం వచ్చేది ఏ ప్రభుత్వం అయినా ప్రజలకి అండదండలుగా ఉండాలి, వాళ్ళ సంక్షేమం కోరాలి, వాళ్ళ అభివృద్ధి పదంలో నిలబెడితే ఏ ప్రభుత్వం అన్నా నిలబడుతుంది. అది లేకే కదా మిమ్మల్ని పక్కన పెట్టారు. మళ్ళీ ఇలా మాట్లాడితే ఇంకా ఆ 11 కూడా పోతాయి అనేది ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం తెలుసుకోవాలి.
అంటే సార్ ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి ఆయన మాజీ ముఖ్యమంత్రి అయ్యి ఉండి ఇంకా అంటే ఒకసారి మాట్లాడాడంటే పోలీస్ అధికారిని ఓకే నా తడబడింది అనుకోవచ్చు, ప్రతిసారి అదే మాట అంటాం కరెక్టేనంటారు అసలు?
అది ఒక ముఖ్యమంత్రిగా అతనికి ఉండాల్సిన క్రెడిట్ కాదు అది. ఎందుకంటే ఆ రోజు కోడి కత్తి గీసుకున్నప్పుడు నాకు ఆంధ్ర పోలీసులు అంటే నాకు లేదు, నేను తెలంగాణ వెళ్ళి అక్కడ చేయించుకుంటానన్న వ్యక్తి అతన్ని అయినా కానీ ఆంధ్ర ప్రజలు కానీ పోలీసులు కానీ ఆయన ముఖ్యమంత్రిగా చేశారు. అయినా ఆయన తెలుసుకోలేదు. మొన్న కూడా ఒక సందర్భంలో పోలీసులు గుడ్లోడు తీసుకొడతాను, పోలీసుల్ని ఇచ్చేస్తాను అంటున్నాడు. అది సంస్కారం కాదు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి చేశారు, ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు. మీరు అలా మాట్లాడటం పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. ఎందుకంటే పోలీసులు వాళ్ళ కర్తవ్యం వాళ్ళు చేస్తారు. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు చెప్పిన పనులు వాళ్ళు చేయలేదా? మీరు చేసే ప్రతి అరాచకాల్లోనే పోలీసులు వాడుకున్నారుగా, ఖచ్చితంగా వాడుకున్నారు. ఎలక్షన్ ఒక టైంలో ఎలక్షన్లో నామినేషన్లు కూడా వేయకుండా నామినేషన్ పత్రాలు లాగేసుకొని కిడ్నాప్లు చేసి పోలీసులు అడ్డు పెట్టుకొని చేసింది మీ ప్రభుత్వం కాదా? అప్పుడు గుర్తు రాలేదా మీకు? అప్పుడు ఎందుకని గుర్తు రాలేదు? ఇప్పుడే గుర్తు వచ్చిందా? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పోలీసులు వాళ్ళు చేయాల్సిన చట్టరీత్యా వాళ్ళు చేయాల్సిన చర్యలు వాళ్ళు చేస్తున్నారు.
అంటే ఈ కూటమి ల్యాండ్ ఆర్డర్ ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సరిగ్గా లేదు, కావాలని కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేస్తుంది, రెడ్డబుక్ పరిపాలన సాగిస్తుందని కొంతమంది వైసీపీ నేతలు మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
ఒకటండి, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్దిష్టంగా కొన్ని వ్యవహారాలు చేసుకుంటుంది. కూటమి ప్రభుత్వం ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి చేస్తున్నారు. నేను గతంలో హత్య చేశాను, మానభంగం చేశాను, కానీ ఇప్పుడు నేను అట్లా కాదు, నన్ను క్షమించండి అంటే ప్రభుత్వాలు ఊరుకుంటాయా? ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు నువ్వు చేసిన తప్పులకి ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఖచ్చితంగా దానికి ఆ చట్టం తన పని తను చేసుకుపోతుంది, అంతే కదా. అలా లేనప్పుడు చట్టాలు ఎందుకు ఇంకా మనకి? ఆ చట్టాలు ఉండాలి, తప్పు చేసినోడు ప్రతి ఒక్కరికి శిక్ష పడాలి.